Eluru జిల్లా లింగపాలెం మండలం లింగపాలెం పంచాయతీ దిబ్బగూడెం మాలపల్లిలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా లింగపాలెం పంచాయతీ దిబ్బగూడెం మాలపల్లి అసలేటి అజయ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోరంపూడి మల్లికార్జునరావు, బొంతు శ్రీను, బొంతు రాంబాబు, రాధాకృష్ణ, గంటా శ్రీను, రామకృష్ణ, రాఘవులు, ఆసిలేటి రాజేషు, పొదిల శౌరి, సుబాని కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎందుకంటే బాడీ లాంగ్వేజ్ కూడా క్లియర్లీ రిఫ్లెక్ట్ చేస్తుంది అది. అండ్ మోర్ ఓవర్ అనమాట, ఇప్పుడు పరిస్థితులు కూడా, రాజకీయ పరిస్థితులు కూడా అట్లా ఉన్నాయి కాబట్టి, ప్లస్ మనకు తెలుసు ప్రజలు ఎంతో హోప్స్ తోటి కూటమి హోప్స్ పెట్టుకుని ఓటేశారు. ఎంతో పర్సంటేజ్ అనమాట ఈ కూటమి రాష్ట్రాన్ని అనమాట చాలా బాగుపరుస్తుంది, ఒక్క కూటమి అని చెప్పేసి అనమాట అంత హ్యూజ్ మ్యాండేట్.
ఇంకా అక్కడ డాడీ దగ్గర
ఇంకా
వేడిగా ఉంది.
రానా రానా రా రానా.
వెళ్ళి రామ్మ నువ్వు కూడా. డ్రింక్.
ఉమ్.